Praise the lord. అందరికీ వందనాలు. ఆగస్టు నెల పద్నాలుగో తారీఖు దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఇరవై సంకీర్తన నాలుగవ చరణం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా నీతో నాతో మాట్లాడబోతున్నాడు. నీ కోరికను సిద్ధింపచేసి. ఇక్కడ మాటలు వింటున్న ఎవరైనప్పటికీ, ఈ ప్రపంచంలో ఏ మానవుడి అయినప్పటికీ కోరికలు అనేకమైన రీతిలుగా ఉంటాయి. అవునంటారు, కాదంటారు? కోరికలు లేకుండా ఏ మానవుడు ఉండడు. ఏదో ఒక కోరిక, ఏదో ఒక ఆలోచనతో ఆలోచిస్తూనే ఉంటారు. కోరికలు చాలా ఉంటాయి. కానీ భక్తుడు అన్నట్లుగా యెహోవా ఆలోచనే స్థిరము అన్నమాట. అయితే నీ కోరిక సిద్ధింప అవ్వాలంటే, సిద్ధింప చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచబడాలంటే మనం ఏం చేయాలి అన్నమాట ఉండాలి. ఈ వాగ్దానం వచ్చిన వెంటనే చాలా సంతోషం వేసేస్తుంది. దేవుడు నిజంగా నాతో మాట్లాడేశాడు, ఈ వాగ్దానం ద్వారా దేవుడు నా కోరికలన్నీ తీర్చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, తప్పకుండా తీరుస్తాడు. అయితే దేవుని దృష్టిలో నువ్వు భయభక్తులు గలవాడవై ఉండాలి, యథార్థవంతుడివై ఉండాలి, నీతిమంతుడివై ఉండాలి. ఒకవేళ ఈ ఈ క్వాలిటీస్లో ఎవరైనా అలా ఉంటే ప్రైజ్ గాడ్, దేవుడు తప్పకుండా ఈ వాగ్దానం జీవితంలో నెరవేరుస్తాడు తప్పకుండా. ఆయన మన కోరికలు తీర్చే దేవుడు. ఎందుకంటే మన ఇంట్లో ఫాదర్ డాడీ ఉన్నప్పుడు మనం అడిగితే కోరికలు ఖచ్చితంగా తీరుస్తాడు. కొన్ని సందర్భాల్లో నేను చేయను, నేను కొనను అంటాడు. కానీ మరలా మనం గారం చేసి ఏడిస్తే ఖచ్చితంగా బిడ్డలు ఏడుస్తున్నప్పుడు తండ్రి ఉండలేడు, కొంటాడు. మనము కూడా ప్రార్థన ద్వారా ఏడిస్తే దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడు, కోరికను సిద్ధింపు చేస్తాడు. మనము ఇదొక లాజిక్ మిస్ అయిపోయారు క్రైస్తవులు. దేవుని దగ్గర నుండి ఎలా పొందుకోవాలో మర్చిపోయారు, దేవుని దగ్గర నుండి ఎలా రాబట్టుకోవాలో మర్చిపోయారు. అది ఎలా అంటే ప్రార్థన ద్వారానే. మీ మరొకసారి మీకు తెలియజేస్తున్నాను, ప్రార్థన ద్వారానే మన కోరికలన్నీ దేవుడు తీరుస్తాడు. ఎందుకంటే మనం ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట, అడగాలి గట్టిగా దేవుని. అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు?
ఇస్తాడు. నీకు ఏం కావాలో ఆయన సమస్తం ఇచ్చే దేవుడు, ఆయన కాదనే దేవుడు మాత్రము కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ కోరికను సిద్ధింపు చేసి నీ ఆలోచన యావత్తంతా సఫలపరచాలంటే దేవునికి అంత దగ్గరగుండు, దేవుని మాట విను, దేవుని మాటకి విధేయత చూపించు, తప్పకుండా ఇస్తాడు. మన దేవునికి అసాధ్యమైనదంటే ఏదియో లేదు, దీంట్లో ఇంకే సందేహం లేదు. కాబట్టి ఖచ్చితంగా మన దేవుని సన్నిధిలో దేవునితో పరిపూర్ణతలో మనం ఉన్నప్పుడు, దేవుని కోసం బ్రతికినప్పుడు దేవుడు కాదన్నుడు తప్పకుండా నీకు నాకు ఇస్తాడు. అటువంటి కృప మనందరి జీవితంలో దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్ర. ఈ ఉదయకాలం ముందు ఎవరైతే నీ మాటలు వింటున్నారో ఆ వాగ్దానం ద్వారా నీ బిడ్డలందరూ నీ ప్రభా వారి కోరుకును అయ్యా వారి ఆలోచనలన్నీ నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను. నీ యందు భయభక్తులు కలిగి యథార్థంగా నీతిమంతులుగా నీ బిడ్డలందరూ ఉండడానికి సహాయం చేయండి. నీ బిడ్డలందరినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలం ముందు ఎవరైతే ఏ అవసరతలు ఉన్నారో, ఏ బాధలు ఉన్నారో, ఏ బలహీనత ఉన్నారో అయ్యా మరొకసారి జ్ఞాపకం చేస్తూ నీ బిడ్డలందరినీ దీవించమని ప్రార్థిస్తూ అయ్యా నీ బిడ్డలు ఉన్న ప్రతి ఆటంకాలు యేసు నామములు తొలగిపోవును గాకని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములు విడుదల కలుగును గాకని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములు నీ బిడ్డలందరినీ బలపరుచును గాకని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలందరినీ దీవించమని ఆశీర్వదించు. యేసు ఘనమైన నామములు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.